కామారెడ్డి జిల్లా కేంద్రంలోని తూర్పు హౌసింగ్ బోర్డ్ కాలనీ శ్రీ అభయాంజనేయ శ్రీ శారదామాత దేవాలయంలో వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ, ఆలయ అర్చకులు సతీష్ పాండే, అజయ్ పాండే ఆధ్వర్యంలో శ్రీ శారదామాత దేవాలయంలో ప్రతి నెల పౌర్ణమి రోజు జరిగే నవదుర్గ వ్రతం, ఆంజనేయ జయంతి విజయోత్సవ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గెడ్డం ఇందుప్రియ అభయాంజనేయ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియకు ఘనంగా సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు మైపాల్ రెడ్డి మాట్లాడారు. దేవాలయంలో ఎండాకాలం మరియు వానాకాలంలో ప్రతి నెల పౌర్ణమి రోజు భక్తులు వందల సంఖ్యలో రావడం జరుగుతుందని, వారు కూర్చోవడానికి తమ వంతుగా సహాయ సహకారాలు ఇవ్వాలి అని కోరడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ మాట్లాడుతూ, దేవాలయానికి నేను మొట్టమొదటిగా రావడం జరిగింది అని, నాకు ఇక్కడున్న వాళ్ళు చాలా మంది తెలుసు, కానీ నాకు ఎవరూ కూడా ఇప్పటికీ వరకు చెప్పలేదని, ఖచ్చితంగా స్వామివారికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు.
సమయం వేళ మరి ఈ యొక్క ఆలయానికి విచ్చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చి చూస్తే నేను ఈరోజు ఫస్ట్ టైం వచ్చిన సార్, నిజంగా కూడా చూస్తే ఎంత మంది ఇక్కడ సగం మంది లేడీస్ నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు, కానీ అక్క వాళ్ళు ఎప్పుడు కూడా నాకు చెప్పలే టెంపుల్ గురించి. కానీ చాలా హ్యాపీగా ఉంది. మరి ఇంతమంది మరి లేడీస్ ఇక్కడ వచ్చి పూజ చేస్తున్నారు. మరి గతంలో ఫస్ట్ స్టార్టింగ్ లో ఒక 10 మెంబర్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంతమంది వరకు కూడా మరి అతి పెద్ద సంఖ్యతో పాల్గొంటున్న భక్తులు. మరి ఇక్కడ ఒక పవర్ ఏందనే తెలుస్తుంది. దేవుడు ఒక కృప ఉండడం వల్లనే, మరి దేవుడు ఒక కృప ఉండడం వల్లనే మీ అందరూ నమ్మి ఇక్కడికి రావడం జరిగింది. తప్పకుండా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు మా అక్కలకి కూర్చోవడానికి సౌకర్యం మేము తప్పకుండా చేస్తామని తెలియజేస్తూ, ఎందుకంటే మనం దేవుని దగ్గర పూజించడానికి వస్తున్నాం. దేవుడు అంటే మన దేవుడు లేని మనం లేము. దేవుడి యొక్క ఆశీర్వాదంతో మనం ఏదన్నా ముందుకెళ్తాం. కాబట్టి నేను ఫస్ట్ కార్యక్రమం ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తానని కోరుకుంటున్నాను. మీ అందరు కూడా మరి మా అక్క వాళ్ళకి సరిపడా ప్లేస్ ఫ్రీగా కూర్చొని పూజ చేయడానికి మరి గంటన 2 గంటల రోజంతా ఎప్పుడైనా కూర్చొని మరి మీకు ఒక మంచి సౌకర్యం మా నుంచి అందజేస్తామని, పర్సనల్ గా కూడా ఏ సమస్య ఉన్నా గుడికి సంబంధించి మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని కోరుకుంటూ, మరి పెద్దలకి మరి పంతులు వాళ్ళకి కూడా నాకు ఆశీర్వాదం ఇచ్చిన పంతులు వాళ్ళకి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అండ్ టెంపుల్ కమిటీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. చైర్మన్ అయినాక ఫస్ట్ టైం మరి ఇంత మంచి గుడికి వచ్చి మీకు ఈ ప్రామిస్ ఇవ్వడం నేను తప్పకుండా నెరవేరుస్తాను. అక్క వాళ్ళందరూ సాక్ష్యం ఉన్నారు ఇక్కడ.